అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, టీచర్లకు మరియు ఇక ఉపాధ్యాయులకు ఇక ఒక ముఖ్యమైన అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందన్నమాట సెలవుల పైన. ఇక ఆ సెలవులు ఎన్ని రోజులు రాబోతున్నాయి, ఏంటి ఆ సెలవులు అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక చూసుకున్నట్లయితే తెలంగాణలోని విద్యార్థులకు గుడ్ న్యూస్, ఉద్యోగులకు కూడా గుడ్ న్యూస్ అండి. ఆగస్టు మూడో వారంలో సెలవులు పంద్ర ఆగస్టు నుంచి ఇక మొదలుకుంటే ఇక రాఖీ పూర్ణిమ వరకు వరుసగా ఐదు రోజులు సెలవు వస్తున్నాయి. దీంతో విద్యార్థులకు, ప్రభుత్వ ఉద్యోగులకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వచ్చే వారం అంతా కేవలం ఒక్కరోజు సొంతంగా సెలవు తీసుకోకుండా మాత్రం ఏకంగా ఐదు రోజుల పాటు వరుసగా సెలవులు రానున్నాయన్నమాట. ఆగస్టు పదిహేను గురువారం స్వతంత్ర దినోత్సవం, ఆగస్టు పదహారున వరలక్ష్మి వ్రతం, పద్దెనిమిదిన ఆదివారం ఎలాగూ సెలవు ఉంటుంది కాబట్టి అయితే పంతొమ్మిదిన రాఖీ పౌర్ణమి సందర్భంగా ఆ రోజు కూడా స్కూళ్ళు, కాలేజీలు, ఉద్యోగులకు సెలవు ఉంటుంది. ఆగస్టు మధ్యలో ఇక పదిహేడు శనివారం ఒక్కరోజు మాత్రమే పనిదినంగా వచ్చింది. సాఫ్ట్వేర్ ఉద్యోగులకు శనివారం ఎలాగో వీకెండ్ ఉంటుంది. ఇక అయితే పదిహేను ఆగస్టు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో సెలవులు ఉన్నాయి. మధ్యలో ఆగస్టు పదిహేడు శనివారం ఒక్కరోజు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగులకు వర్కింగ్ డే ఉంటుంది. అయితే ఈ ఒక్కరోజు ఏదో రకంగా సెలవు తీసుకుంటే ఏకంగా ఐదు రోజులు వరుసగా సెలవులు రానున్నట్టు మనకైతే సమాచారం అందిందనమాట. ఆగస్టు నాలుగో వారంలో కూడా వరుసగా రెండు రోజులు సెలవులు రానున్నాయి. ఆగస్టు ఇరవై ఐదున ఎలాగో ఆదివారమే కాకుంటే ఇరవై ఆరున ఇక శ్రీ కృష్ణ జన్మ, ఇక కృష్ణ జన్మదిన కాబట్టి జన్మాష్టమి కాబట్టి అయితే ఈ రోజు కూడా సెలవు ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే స్కూళ్ళకు, కాలేజీలకు పది రోజులు సెలవు వరకు రానున్నట్టు మనకైతే సమాచారం అయితే అందిందనమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అండి ఉద్యోగులకు మరియు పెన్షన్ ఇక టీచర్లకు అందరికీ కూడా. ఎందుకంటే దాదాపు ఈ నెలలో పది రోజులు సెలవులు అయితే రాబోతున్నట్టు ఇక ప్రభుత్వం ప్రకటించిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.